ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలు, క్షణాల్లో మీకున్నటువంటి కష్టాలన్నీ దరిద్రాలన్నీ తొలగిపోయి మీకు సుడి తిరుగుతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనకు గ్రహణంతో కూడా కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. ఆ రోజున ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడింది. అయితే ఆ గ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదు కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా ఉండదు. కానీ ఈ అమావాస్య మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాలు, సుమారు 55 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్యను అతి శక్తివంతమైనదిగా, మామూలుగా అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకున్నటువంటి చెడులను తీసేసేయడానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేవి కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవర్ అనేది అంత శక్తివంతంగా ఉంటుందన్నమాట. వీడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ వాటికి రిజల్ట్ రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటువంటి పరిహారాలకు రిజల్ట్ కొన్ని క్షణాల్లో వెంటనే వచ్చేస్తుందన్నమాట. మామూలుగా ఆదివారం అంటే కూడా చాలా పవర్గా ఉంటుంది. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తూ ఉంటారు. అలాంటిది ఈ ఆదివారంతో ఈ అమావాస్య రావటం, మీరు చేసే ఈ పరిహారం వల్ల 100కి 1000% రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. ఇంకా అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది అమావాస్య. ఈ అమావాస్య అంటే పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో మనకున్నటువంటి చెడులను తీసేసుకోవడానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వస్తుందన్నమాట. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవర్ అనేది అంత శక్తివంతంగా ఉంటుందన్నమాట.
ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావటానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటువంటి పరిహారాలకు రిజల్టు కొన్ని క్షణాల్లో వెంటనే వచ్చేస్తుందన్నమాట. మామూలుగా ఆదివారం అంటే కూడా ఆదివారానికి చాలా పవర్ ఉంటుంది. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తూ ఉంటారు. కాబట్టి ఇలా చేయండి. ఇంకా అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అమావాస్య అంటే. చాలామంది అనుకుంటారు అమావాస్య అంటే చెడు కీడు దోషాలు ఉంటాయని చెప్పేసి, అది నిజమే. అయినప్పటికీ కూడాను అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల అంటే ముఖ్యంగా ఈ వేప చెట్టు దగ్గర మీకు ఇది ఒక్కటి పడేయండి. ఏంటి అని అంటే మీ జీవితంలో ఉన్నటువంటి శని సమస్యలు, దోషాలు, అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు తప్పకుండా సిద్ధిస్తాయన్నమాట. మనం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటామండి. ఇంటింటికి ఒక సమస్య, మనిషి మనిషికి ఒక సమస్య. కొంతమంది చెప్పుకుంటారు, బయటికి కొంతమంది చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. బయటికి చెప్పుకుంటే అక్కడ పలుచనైపోతాము, ఎక్కడ చులకనైపోతామో, ఇక్కడ విలువ తగ్గిపోతుందేమో, ఎగతాళిగా మాట్లాడుకుంటారేమో అని చెప్పేసి కొన్ని కొన్ని గుప్పెట్లో పెట్టుకుంటూ ఉంటున్నారనమాట. అలాంటి వాటన్నింటికీ కూడాను ఈ రోజున ఏంటంటే మీరు చేసే ఈ పరిహారం వల్ల తీసేసుకోవచ్చు. వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనది. వేప చెట్టు మనకు దేవతా వృక్షం అన్నమాట. వేప చెట్టుకు అతీంద్రియ శక్తులు చాలా ఎక్కువ. వేప చెట్టును దుర్గాదేవి స్వరూపంగా కూడా భావిస్తూ ఉంటారు. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉన్నారన్నమాట. అంత శక్తివంతమైనది వేప చెట్టు. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం ఏంటంటే ఖచ్చితంగా వితిన్ సెకండ్స్లోనే మీ చెడులను లాగేసుకుంటుందన్నమాట. అంతేకాకుండా అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణాలు అర్పిస్తూ ఉంటారు. పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయంటే చాలామందికి పట్టించుకోని విషయం అన్నమాట. ఆ పితృశాపాలు, పితృదోషాల వల్ల మనం చాలా రకాల సమస్యలు మన జీవితంలో 100లో 70% మనం పడేటువంటి సమస్యలకు కారణం ఏమిటంటే పితృదోషాలు, పితృశాపాలు అన్నమాట. అంటే మన పెద్దవాళ్ళు వారి వారి ఉన్న టైంలో, ఆ టైంలో, ఆ కాలంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా పాపాలు చేసినా, వారి వల్ల ఎవరన్నా ఇబ్బందులు పడ్డా, అంటే మగవారి వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డా, ఆడవాళ్ళ వల్ల ఎవరైనా పరిచయం లేని వారు ఇబ్బంది పడ్డా, అలాంటివి ఏంటంటే వాళ్ళు శాపాలు పెట్టేవాళ్ళు అన్నమాట. అంటే గట్టిగా ఏదన్నా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ బిడ్డ తరాలు అనుభవిస్తారు, మాకులాగే నరకం అనేది చూస్తూ ఉంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారు అని చెప్పేసి వారి ఏంటంటే శాపాలు పెడుతూ ఉంటారనమాట. కొంతమంది అలాంటి శాపాలు అనేవి మనకు తగిలినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంటే ఆ తప్పుకు మనం ఎటువంటి సంబంధము లేకపోయినా సరే వారి బిడ్డలుగా అంటే వారి వారి వారసత్వంగా మనం ఉన్నందుకు వారి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా వారు చేసిన పాప పుణ్యాలు మాత్రం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంటే కొంతమంది చిన్న వయసులోనే భర్తలను కోల్పోవడం లేదా భార్యలను కోల్పోవడం అవ్వచ్చు, ఒంటరితనంగా బ్రతకడం, ఒంటరిగా మిగిలిపోవడం అవ్వచ్చు. అలాగే పిల్లలు పట్టించుకోకపోవడం, పిల్లలు వదిలేయటం, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తలు దూరమైపోవడం అవ్వచ్చు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, పెళ్ళి లేటుగా అవ్వడం, పెళ్ళైనా కూడా సంతానం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఈ పితృదోషాలు అన్నమాట. పితృదోషాలు, శాపాలు, వాళ్ళు పెట్టినటువంటి శాపాలు అనేవి మనకు వారసత్వంగా కలుగుతాయి, తగులుతూ ఉంటాయి. మన ప్రమేయం ఏమీ లేకపోయినా, మనం ఏం చేయలేకపోయినా, మనకు అసలు చేయకపోయినా సరే అలాంటి వాళ్ళు చాలా రకాలైనటువంటి సమస్యలన్నింటికీ కారణం కూడా 70% ఈ పితృదోషాలు అన్నమాట. కాబట్టి అలాంటి పితృదోషాలను మనం ఎంత క్లియర్ చేసుకోగలిగితే మనకు ఈ సమస్యల నుంచి అంత తొందరగా బయటపడగలుగుతాము. దానికి ముఖ్యమైనటువంటి మార్గం ఈ అమావాస్య అనేది చాలా ఉపయోగపడుతుంది. చక్కగా అంటే మనకి కాకి రూపంలో మనకు పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. శని దేవుడికి వాహనం కాబట్టి మీరే చేస్తారంటే ఆ రోజున కాకికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శనేశ్వరాయ నమః అని మనసులో మంత్రాన్ని చదువుకోండి 11 సార్లు. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధరించకూడదు. మాంసాహారం అనేది ఎట్టి పరిస్థితుల్లో వండకూడదు, తినటం కానీ చేయకూడదు. కోడిగుడ్డుతో సహా, కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ తోటే సమానం అన్నమాట. ఇంకా ఆ రోజున నల్ల కుక్కకు ఆహారంగా మీరు ఏదైనా రొట్టెను కానీ బిస్కెట్ను కానీ తప్పకుండా తినిపించండి. తప్పకుండా స్నానం చేయాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ముందర దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ లక్ష్మీదేవిని ముందర తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట.
ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్.